అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 23వ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులరాశి వారికి ఇది మీకు అత్యుత్తమైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. గ్రహబలం సంపూర్ణంగా యోగిస్తుంది. అదేవిధంగా పెద్దల ఆశీస్సులతో మీ యొక్క అనుకూలత ఏర్పడుతుంది. అనుకోకుండా వచ్చినటువంటి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. శుభయోగాలు ఏర్పడిన ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగి మీ యొక్క లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. సమాజంలో కీర్తి లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా గిట్టిన వ్యక్తుల మాటలను పట్టించుకోకుండా జాగ్రత్త వహిస్తారు. తెలివితేటలతో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఇది మీకు శుభ సమయమనే చెప్పవచ్చు. పట్టుదలతో ముందుకు సాగుతారు. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఒక సమస్య పరిష్కారం అవుతుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ధార్మిక మార్గంలో ముందుకు సాగుతారు. అభివృద్ధి చెందడానికి లోతైనటువంటి పరిశీలన చేస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అవసరమైనటువంటి విషయాలను పక్కన పెట్టి లక్ష్యాలపై దృష్టిని సాధిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మాటలను గౌరవించడం చాలా మంచిది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కీలక సమయాలలో బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. విజయ మార్గానికి అనుకూలత ఏర్పడుతుంది. మీలోని శ్రద్ధ, కృషి, పెద్దల ఆశీర్వచనాలతో అనూహ్యమైనటువంటి విజయాలను సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం. మీ యొక్క ప్రతిభతో తోటివారిని ఆకడతారు. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల అనుగ్రహంతో ముందుకు సాగుతారు. శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సమయాన్ని వృధా చేయవద్దు. ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు.
సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. మనోధైర్యంతో చేసే పనులు ఫలిస్తాయి. ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మంచి ఫలితాలను సాధిస్తారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. సమస్యలను పరిష్కరించుకుంటారు. మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. అధికారుల వైఖరి మీ పట్ల మిశ్రమంగా ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యల తొలగున ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ముందుకు సాగుతారు. కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు. అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. శుభయోగాలు ఏర్పడిన అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది. శరీర సౌఖ్యం కలదు. అనుకున్న పనులు నెరవేరును. యశస్సు వృద్ధి చెందుతుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. ఆర్థిక లాభాలు ఏర్పడిన అదేవిధంగా సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ధనాదాయం బాగుంటుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.